అందరికీ వందనం. అక్టోబర్ 19, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. ముందుగా సుడోకును ఎలా పూరించాలో చెప్తానండి. సుడోకు పూర్తి చేయడానికి 3 నియమాలు ఉంటాయి. అవి ఏంటంటే 1 నుంచి 9 అంకెలు అడ్డు వరుసలోను, నిలువ వరుసలోను మరియు పెద్ద గడులలోనూ ఒక్కసారే రావాలి, అంతకంటే ఎక్కువ సార్లు రాకూడదు. సుడోకు ఆటలో 9 పెద్ద గడులు ఉంటాయి మరియు అందులో ఒక్కొక్క దాంట్లో 9 చిన్న గడులు కూడా ఉంటాయి. ఇందులో 1 నుంచి 9 అంకెలను పూరించాలి, ఎక్కడా కూడా రిపీట్ అవ్వకూడదు. ఇక్కడ నేను ఒక 10 అంకెలు పూరించడం నేర్పుతానండి. మరి అన్ని అంకెలు అంటే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. మీరు 10 అంకెల తర్వాత వీడియోని పాజ్ చేసి మీరు ట్రై చేయండి. తర్వాత మీకు రాకపోతే మరియు నా దాంట్లో సమాధానాలు చూసుకోండి. ఇలా ఒక 3-4 వారాలు చేసామంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఒక్కొక్క పెద్ద గడిని తీసుకుంటూ పూర్తి చేసుకుంటూ వెళ్తే మీకు సుడోకు ఆట చాలా సులువుగా వచ్చేస్తుంది. ముందుగా మనము ఫస్ట్ పెద్ద గడిని తీసుకుందాం. ఇందులో 1 చూడండి, ఫస్ట్ రోలో 1 ఉంది కాబట్టి అక్కడ ఆ రెండు చిన్న గళ్ళలోనూ 1 రాదు. రెండో రోలో కూడా 1 ఉంది కాబట్టి ఆ రెండు చిన్న గళ్ళలో కూడా 1 రాదు. తర్వాత ఇంకా మిగిలిన ఒకే ఒక గడిలో అడ్డు వరుసలోనూ 1 లేదు, నిలువు వరుసలోనూ 1 లేదు కాబట్టి అక్కడ ఖచ్చితంగా 1 వస్తుంది. ఇలా కేవలం ఒక్క గడి ఒక్క ఛాన్స్ మాత్రమే రావాలన్నమాట. అప్పుడే మనము ఆ నంబర్ని అక్కడ రాయాలి. లేదనుకోండి స్కిప్ చేసేసి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ బాక్స్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండో పెద్ద గడికి చూద్దాం. నేను ఎందుకు రెండో పెద్ద గడి అన్నానంటే మొదటి గడిలో ఇంకా ఏ నంబర్స్ రావండి, నేను ట్రై చేశాను కాబట్టి. ఇప్పుడు రెండో పెద్ద గడికి వద్దాం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది, 4 ఉంది, 5 చూడండి. మొదటి కాలంలో 5 లేదు, మొదటి నిలువు వరుసలోనూ 5 లేదు, అడ్డు వరుసలోనూ 5 లేదు. కానీ రెండో గడిలో చూడండి నిలువు వరుసలో 5 ఉంది కాబట్టి అక్కడ 5 రాదు. తర్వాత మూడో కాలంలో కూడా నిలువు వరుసలో 5 ఉంది కాబట్టి అక్కడ కూడా 5 రాదు. సో 5 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మొదటి గడి. తర్వాత 6 ఆల్రెడీ ఉందండి కాబట్టి 7 కూడా ఉంది. తర్వాత 8 చూడండి, రెండో కాలంలో 8 లేదు, అడ్డు వరుసలోనూ లేదు, నిలువు వరుసలోనూ లేదు. కానీ మూడో కాలంలో చూడండి నిలువు వరుసలో 8 ఉంది కాబట్టి ఆ గడిలో 8 రాదు. సో మనకు నెక్స్ట్ 8 రెండో గడిలో వస్తుంది.
ఇంకా ఈ గడి పూర్తి చేయడానికి మనకు కావాల్సిన ఇంకా ఒకే ఒక అంకె 9. అది అక్కడ ఖచ్చితంగా రాసేయచ్చు. ఒకసారి చెక్కింగ్ కూడా చేద్దామండి. సో 9 అడ్డు వరుసలలోనూ లేదు, నిలువ వరుసలో లేదు, కాబట్టి మనకు అక్కడ 9 వస్తుంది. ఇప్పుడు మూడో పెద్ద గడి చూద్దాం. ఇందులో ఒకటి ఆల్రెడీ ఉందండి. 2 చూడండి, మొదటి అడ్డు వరుసలోనూ ఉంది 2, కాబట్టి అక్కడ 2 రాదు. తర్వాత రెండో కాలంలో కూడా 2 ఉంది, సో ఆ 3 గళ్ళలోనూ 2 రాదు. మూడో కాలంలో కూడా 2 ఉంది, సో అక్కడ కూడా 2 రాదు. ఇంకా 2 వచ్చేయడానికి అవకాశాలు 2 ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే రెండో అడ్డు వరుసలలో మొదటి గడి, మూడో అడ్డు వరుసలలో మొదటి గడి. ఇలా 2 ఛాన్సులు వస్తే రాయకూడదండి. అలాగే 3 నంబర్కి కూడా ఒకటి కంటే ఎక్కువ ఛాన్సెస్ వస్తాయి కాబట్టి 3 కూడా రాయను. 4 ఆల్రెడీ ఉంది. 5 కూడా ఎక్కువ ఛాన్సెస్ వస్తాయి. 6 చూడండి, 6 మొదటి అడ్డు వరుసలో లేదు కాబట్టి ఆ 2 గళ్ళలోనూ 6 రావడానికి అవకాశం ఉంది. తర్వాత రెండో అడ్డు వరుసలో 6 ఉంది, సో ఆ 2 చిన్న గళ్ళలోనూ 6 రాదు. మూడో అడ్డు వరుసలలోనూ 6 ఉంది కాబట్టి ఆ 3 గళ్ళలో కూడా 6 రాదు. కానీ లాస్ట్ కాలం చూడండి, ఆ కాలంలో కూడా 6 ఉంది కాబట్టి ఆ మొదటి గడిలో రెండో గడిలో 6 రాదు. సో మనకు 6 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము రెండో గడి. తర్వాత 7 రాదండి, ఎక్కువ అవకాశాలు వస్తాయి. 8 కూడా రాదండి, ఎక్కువ అవకాశాలు వస్తాయి. 9 చూడండి, 9 రెండో అడ్డు వరుసలో 9 ఉంది, సో ఆ 2 గళ్ళలోనూ 9 రాదు. మూడో అడ్డు వరుసలలోనూ 9 ఉంది, సో ఆ 3 గళ్ళలోనూ 9 రాదు. సో 9 రావడానికి మనకున్న ఒకే ఒక గడి మొదటి రోలో చివరి గడి. ఆ రోలో చూడండి, అడ్డు వరుసలోనూ 9 లేదు, నిలువు వరుసలోనూ 9 లేదు, కాబట్టి మనకు అక్కడ 9 వస్తుంది. అలాగే నాలుగో పెద్ద గడిలో ఏ నంబర్స్ ఇప్పుడు రావండి, నేను ట్రై చేశాను. ఐదో పెద్ద గడి చూడండి, అందులో 1 ఆల్రెడీ ఉంది, 2 ఆల్రెడీ ఉంది, 3 చూడండి, మొదటి నిలువు వరుసలో 3 ఉంది కాబట్టి ఆ గడిలో రాదు. రెండవ నిలువు వరుసలోను అడ్డు వరుసలోను 3 లేదు కాబట్టి అక్కడ వస్తుంది. ఆ అవకాశాన్ని అలాగే ఉంచుదాం. మూడోది కూడా చెక్ చేసిన తర్వాత రాద్దాం. తర్వాత మూడో కాలం చూడండి, నిలువు వరుసలో 3 ఉంది కాబట్టి అక్కడ 3 రాదు. సో 3 రావడానికి మనకున్న ఒకే ఒక ఛాన్స్ మధ్య గడి. తర్వాత 4కు కూడా 2 ఛాన్సులు వస్తాయండి కాబట్టి 4 ఇప్పుడే రాయం మనము. తర్వాత 5 ఆల్రెడీ ఉంది, 6 ఉంది, 7 చూడండి, 7 మొదటి అడ్డు వరుసలలోనూ లేదు, నిలువ వరుసలోనూ లేదు కాబట్టి అక్కడ 7 రావచ్చు. కానీ ఒకసారి చివరి గడిని కూడా చెక్ చేద్దాం.
చివరి కాలంలో 7 ఉందండి, కాబట్టి ఆ లాస్ట్ చివరి గడిలో 7 రాదు. సో మొదటి గడిలో మనకు 7 వస్తుంది. ఇంకా ఈ చివరి గడి పూర్తి అవ్వడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 4. సో ఆ అంకె చూడండి, అడ్డు వరుసలలోనూ 4 లేదు, నిలువ వరుసలోనూ 4 లేదు, కాబట్టి అక్కడ మనం ధైర్యంగా 4 రాయొచ్చు. ఇంకా ఆరో గడికి వద్దాం. ఇక్కడ 1 ఆల్రెడీ ఉంది, 2 ఉంది, 3 ఉంది. 4 చూడండి, 4కు 1 కన్నా ఎక్కువ అవకాశాలు వస్తాయి కాబట్టి 4 రాయను. 5 కూడా 1 కన్నా ఎక్కువ అవకాశాలు వస్తాయి. తర్వాత 6 చూడండి, 6 మొదటి అడ్డు వరుసలో 6 ఉంది కాబట్టి ఆ రెండు గడులలోనూ 6 రాదు. మధ్యలో నిలువు వరుసలోనూ 6 ఉంది, సో ఆ రెండు గడులలోనూ 6 రాదు. చివరి కాలంలో కూడా 6 ఉంది, సో అక్కడ కూడా 6 రాదు. సో మనకి ఇంకా 6 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మూడో రోలో మొదటి గడి. సో ఇక్కడికి నేను 10 అంకెలు పూరించానండి. ఇలాగే మీరు ఇక్కడ వీడియోను కొంతసేపు పాస్ చేసి ఇవే నియమాలను పాటిస్తూ మీరు మిగతా అంకెలను పూర్తి చేయడానికి ట్రై చేయండి. రాకపోతే అప్పుడు నా వీడియోలో సమాధానాలు చూసుకోండి. ఇలా ఒక 2-3 వారాలు చేసామంటే మనకు కూడా ఈజీగా సుడోకు పూర్తి చేయడం వచ్చేస్తుంది.
అంతేనండి, సుడోకు మొత్తం పూర్తయిపోయింది. నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాధానాలు, ఈ వీడియో మీ సర్కిల్లో ఉన్న వారందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ ఎవరైనా సుడోకు ట్రై చేసే వాళ్ళు ఉంటే మీ స్నేహితుల్లో, బంధువుల్లో వారికి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి, తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి సుడోకు మరియు పద వినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.